Hi friends, welcome to Chandra foods అండి. ఈరోజు నేను మొక్కజొన్న అటుకులతో మిక్చర్ చేసి చూపిస్తాను. దానికి కావాల్సిన ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను ఫ్రెండ్స్. తక్కువ టైంలో రెడీ అయిపోతుంది ఈ రెసిపీ. నా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నేను మిక్చర్ కోసమని 3 కప్స్ శనగపిండి తీసుకుంటున్నాను. తినే సోడా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. సాల్టు ఒక స్పూన్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేస్తూ కలుపుకోవాలి ఈ మిశ్రమాన్ని. ఇలా ఉండలేకున్నా ఇంత బాగా కలుపుకుంటే పూస అంతా గుల్లగా వస్తుంది. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ప్యాన్ పెట్టుకున్నాను, సరిపోయినంత. ఈ బౌల్తో తీసుకొని ఇలా పెట్టుకొని పూసలా చేసుకోవాలండి బూందీకి. బ్రౌన్ కలర్ వచ్చాక తీసుకోవాలండి. ఇవి పూస బ్రౌన్ కలర్ వచ్చాక తీసుకుంటే బాగుంటుంది, క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. ఈ విధంగా బ్రౌనిష్ వచ్చాక తీసుకోవాలండి, క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. అటుకులు అంటారు, కాన్సర్ రేకులని అంటారు. వీటిలో కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. మొక్కజొన్న ఈ విధంగా వేపుకొని తీసుకోండి. హాఫ్ కిలో పల్లీలు తీసుకున్నానండి. పల్లీలు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి పల్లీలు. ఒక కప్పు దంపుడటుకులు తీసుకొని అవి కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. పెట్టిన కరివేపాకు రెబ్బలు కూడా వేయించుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు దంచుకోవాలి. జీలకర్ర వెల్లుల్లి రెబ్బల్ని దంచుకోవాలి.
దంచి పెట్టుకున్న వెల్లుల్లి జీలకర్రని ఒక బౌల్లో వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని కారం 5 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను నేను. 3 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను నేను. అన్నీ వేసుకుని మిశ్రమాన్ని స్పూన్తో ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. పెట్టుకున్న మిశ్రమంలో ఫస్ట్ బూందీ వేసుకున్నానండి. అటుకులు కూడా వేసుకున్నాను. తర్వాత దంపుడు అటుకులు వేయించిన వేసుకున్నాను. వేయించిన పల్లీలు వేసుకున్నాను.
వెల్లుల్లి
కారం, సాల్టు, జీలకర్ర కలిసే మిశ్రమాన్ని వేసుకోవాలి. ఈ విధంగా అంతటా కలిసేటట్టు వేసుకోవాలి. వేయించిన కరివేపాకు వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే కలిసిపోతుంది.
కలిసేటట్టు కలుపుకోవాలి మిక్చర్ నుండి. కారం ఉప్పు బాగా పడుతుంది ఇలా కలుపుకుంటే ఈ విధంగా.
ఎంతో హాట్ హాట్గా ఉండే మిర్చి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటుంది. Chandra foodsకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా నా వీడియో మీకు నచ్చుతుంది. Thank you friends.